ఏదో సామెత ఉంది, దేవుని జోలికి పోయినా నిధుల జోలికి పోయినా కానీ పుట్టగతులు ఉండవు. వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీకే లక్ష్మీదేవి, అలాగే శివుడు, పార్వతి, వినాయకుడు, ఇలా ముగ్గురు విగ్రహాలు ఉన్నాయి.
సరస్వతీదేవి,
దగ్గరికి రానా, ఇక్కడ పూజలు కూడా శిల్పమే. చూసినట్లయితే గోడకి తగిలిసినట్టుంది, కానీ ఎక్కడ ఏ సపోర్ట్ లేదు. పుట్టుకతోనే అలా పుట్టింది శిల, పుట్టులాగా. ఇక్కడ చుట్టూరు అంతా నల్లగా ఉంది, కానీ ఇక్కడ చూడండి మొత్తం రీసెంట్గా తవ్వింది దీన్ని. ఈ తోరణం చూడండి, ఆవు పొదుగులతో చుట్టూరు వైట్గా అమ్మవారికి సింహతోరణం అంటారు కదా, ఆ టైప్ అయితే ఉంది.
మొత్తానికి
చూడండి దాదాపు బా మెత్తగా ఉంది ఇదంతా. స్పాంజ్ శివలింగం అనుకుంటే సైడ్కి ఉంటుంది కదా మనకి శివలింగానికి అభిషేకం చేసిన నీళ్లు పీఠం పోయేదానికి, అలాగైతే అనుకోవచ్చు. మూడు స్టెప్పులు ఉన్నాయి, ఒకటి రెండు మూడో స్టెప్లో శివలింగం ఉంది. నిధులు తవ్వే వాళ్ళకి ఏం పోయే కాలం ఏమో కానీ ఈ ప్లేస్ని చూసిన తర్వాత ఒక్క లారీ కాదు, మొత్తం పది లారీలైనా కానీ రివర్స్ తిప్పుకొని వెళ్ళిపోవచ్చు బయటికి. ఇది అంత మూడు నామాల టైప్లో అయితే కనిపిస్తూ ఉంటుంది. అంటే చూడండి, గుహలోకి వెళ్ళిపోదాం, ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. మొత్తం చూడడానికి చూడండి బావిలాగైతే ఉంది. ఇంక దీన్ని పట్టుకొని మనము ఏంది గిలకాలంటే ఏమి ఉండవు, పట్టుకొని పోతూ ఉండాలి ఇంకంతే. దిగడానికి చాలా కష్టంగా ఉంది. అన్నం ముందే పంపించేసిన అయితే. ఇక్కడ ఫ్రెండ్స్ ఇట్లా చిన్నగా ఉంది కదా, దీని లోపల నుంచి మనం గిన వెళ్ళగలిగితే లోపల శివలింగం ఆకారంలో గోడకే అట్లే ఇంట్లో ఫ్రేమ్ పెడతాం కదా, ఆ టైప్ అయితే శివలింగం ఆకారంలో మనకి ఒక శిల్పం వస్తుంది. అలాగే లోపల విగ్రహాలు కూడా ఉంటాయంట. లోపలికి వెళ్ళేసి మొత్తం పూర్తిగా ఎట్లుంది క్లియర్ కట్గా మీకు ఎక్స్పోజ్ చేసి చూపిస్తాను నేను. చూడండి, అప్పుడే ఇలా ప్రేమికులు, అమర ప్రేమికులు వాళ్ళ పేర్లు చెక్ చేసినారు మొత్తం. పైన చెప్పినా కదా ఒక ఊరుందని, వాళ్ళు ఏంటారు. ఓ నా టార్చ్ లైట్ ఇస్తానా? గబ్బిలాలు మాత్రం స్మెల్ పైకి కొడుతుంది, అంత ఘాటుగా కొడుతుంది స్మెల్, అంత ఘాటుగా కొడుతుంది. ఆ స్మెల్ బట్టి మేము అర్థం చేసుకునేది ఏంటంటే ఎక్కువ అయితే ఉన్నాయి. ఇలా చూడండి, ఇది త్రికోణ ఆకారంలో ఒక భుజం ఉన్నట్టుంది మనకి ఎంట్రన్స్.
ఇదిగోండి, ఇది ఇట్లా ఉంది కదా, అంతా వి షేప్లో వి షేప్ అయితే ఉంది. మనం ఎంట్రన్స్ లోపలికి గుహలోకి వస్తానే మొత్తం గుహ అయితే విశాలంగా ఉంటుందని మనకు చెప్పినారు. అలాగే ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్లో చూడండి, ఆవు పొదుగులు అంటే ఇప్పుడిప్పుడే ఏర్పడుతూ ఉన్నాయి. ఇదంతా ఈ సైడ్ అంతా ఆవు పొదుగులు అంటారు వీటిని. వాటర్ ఎక్కువ కారడం వల్ల ఆ షేప్ అయితే రాయి ఏర్పడుతుంది, దాన్ని ఆవు పొదుగులు అని అయితే అంటారు. చూడండి చిన్న చిన్న పురుగులు ఉన్నాయి బా. ఇంకా వీడియో ఎవరు లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అబ్బా. వీడియోస్ అయితే చాలా కష్టపడి చేస్తూ ఉన్నాం, కానీ దానికి తగ్గ రెస్పాన్స్ అయితే మీ దగ్గర నుంచి లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లింక్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓయమ్మో ఒరే నాయన ఏంద్ర స్వామి, చూడండి ఇవన్నీ ఇవన్నీ మొత్తం మీకు చిన్న చిన్న చుక్కల్లాగా అవపస్తుంటాయి. ఇవన్నీ గబ్బిలాలే. నా బ్యాక్ సైడ్ కూడా మీకు అవపస్తున్నాయి కదా, మొత్తం గబ్బిలాలే. మనకు చెప్పిన దాని ప్రకారము లోపలైతే ఒక పెద్ద లారీ రివర్స్ తిరిగే అంత ప్లేస్ అయితే ఉందని చెప్పినారు. స్టార్టింగ్లో మనకు అర్థమైపోతా ఉంది. ఇట్లా చూడండి, ఒక గుడిలోకి కానీ ఏదైనా ఒక పెద్ద హాల్ అంటే పెద్ద పెద్ద దేవస్థానాలు కానీ పెద్ద పెద్ద బంగ్లా ఉంటాయి కదా, వాటిలోకి వెళ్ళేటప్పుడు దర్వాజా ఎట్లుంటుంది ఆ షేప్లో అయితే మనకి నా బ్యాక్ సైడ్ మీకు అవపస్తూ ఉంటుంది. కనిపిస్తుందా? ఇక్కడ చూడండి. అలాగే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఇంకా తవ్వకాలు స్టార్ట్ అయిపోయినాయి. నిజంగా చెప్తానా, మామూలుగా చిన్న చిన్న గుహల్లోనే తవ్వకాలు చేయడం చూసింటాము. ఈ గుహను మీరు చూసిన తర్వాత ఇక్కడ తవ్వకాలు చేయకపోతే ఆశ్చర్యం, కానీ చేస్తే ఆశ్చర్యమేమి అన్నట్లయితే మీరు అనుకుంటారు. ఓం నమ శివాయ. అసలు మాట్లాడుతూ ఉంటే కన్నా వాయిస్ అంతా రీసౌండ్ అవుతుంది చూడండి. నేను చెప్పినా కదా దర్వాజ్ టైప్లో అయితే ఉంటుందని. ఈ స్ట్రక్చర్ చూస్తే మాత్రం ఇక్కడ ఒకటి ఉంది, అలాగే నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అది కూడా అనా. ఇవి రెండు చూడడానికి అయితే మాత్రం ఒక పెద్ద దర్వాజా టైప్లో అయితే ఉన్నాయి. గుళ్ళోకి ఎంటర్ అవ్వడానికి మనకు మొత్తం మూడు గదులు అంటే మూడు వాకిళ్ళు లాగా అనుకోవచ్చు. ఫస్ట్ది వి షేప్లో ఉంటుంది, ఇప్పుడు మనం చూసినాం కదా స్టార్టింగ్లో అది. అలాగే ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఈ మూడు గదులని మూడు వాకిళ్ళని వచ్చేసి మూడు లోకల్గా చెప్పుకుంటే కనుక మనం ఇప్పుడు శివుడి దగ్గర గర్భగుడి దగ్గర అయితే ఎంటర్ అవుతున్నాము. లోపల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళిన తర్వాత నేనైతే షూ మొత్తం ఇప్పేస్తా. కానీ ఇక్కడ చూడండి, మొత్తం ఈ ఇక్కడ నుంచి ఇంకా అంతా తవ్వకాలు జరిపేసిండ్రు, మొత్తం తవ్వకాలు జరిపేసిండ్రు. మట్టి కూడా చాలా ఇది నల్లరేగడి మట్టి అంటారు కదా, ఆ టైప్లో అయితే ఉంది మనకి. మొత్తం తవ్వితే చాలా మెత్తగా మట్టి వచ్చేస్తుంది. ఇది ఇక్కడ ఇక్కడ ఏదో ఉంది ఏంటో రాయిలాగా ఉంది. ఇంకోటి చూడండి, స్ట్రక్చర్ అయితే మాత్రము చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇది మెయిన్ ఇంకా గర్భగుడిలోకి ఎంటర్ అవ్వడానికి, ఇంకా ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే కనుక దాన్ని మనం గర్భగుడిగా చెప్పుకోవచ్చు. ఇది మూడో దర్వాజ లాగా అనుకోవచ్చు మనము. మొత్తం తవ్వకాలు జరి జరిపేసినారు చూడండి. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక ఇది రీసెంట్గా ఇక్కడ చుట్టూరు అంతా నల్లగా ఉంది, కానీ ఇక్కడ చూడండి మొత్తం రీసెంట్గా తవ్వింది ఇది. అక్కడ చూస్తే కనుక మొత్తం నల్లగా ఉంది, కానీ ఇక్కడ మాత్రం మట్టి నల్లగా ఉంది. అంటే రీసెంట్గానే ఈ గుహలో తవ్వకాలు కూడా జరిగినాయి అని ఆనవాళ్ళు మనకు క్లియర్ కట్గా వస్తున్నాయి. పైన ఊరుందని చెప్పినా కదా, మీరు చూపించిన కదా మొండి గోడలు అవన్నీ ఆ ఊరి ప్రజలు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ గుప్త నిధులు తవ్వే వాళ్ళు అయితే మాత్రం రావడం స్టార్ట్ చేసినారు. మొత్తం చాలా అంటే చాలా విశాలమైన ప్రదేశం. నేను చెప్పినా కదా, ఈ ప్లేస్ని చూసిన తర్వాత ఒక్క లారీ కాదు, మొత్తం పది లారీలైనా కానీ రివర్స్ తిప్పుకొని వెళ్ళిపోవచ్చు బయటికి. అంత విశాలంగా అయితే ఉంది ప్లేస్. చూడండి మొత్తం. అసలు నాకు తెలిసి ఈ కెమెరా సరిపోదబ్బా ఈ గుహను ఎక్స్ప్లోర్ చేయడానికి. ఈ లైటింగ్ కానీ ఈ కెమెరా కానీ దాదాపు ఆ పైకి చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే బెత్ పైకి చూస్తే గబ్బిలాలు మొగం మీద ఏందో వేసినాయి. ఎంత విశాలంగా ఉందంటే అంత విశాలంగా ఉంది గుహ ఇది. నేను చెప్పినా కదా మీకు శివలింగం ఒక ఫ్రేమ్ లాగా గోడకి కట్టి ఉంటుందని చూపిస్తా. ఏం తొందరపడకండి, వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. ఇక్కడైతే మాత్రం చూడండి పెద్ద గుంతే తవ్విండ్రు మొత్తానికి. చూడండి దాదాపు బా మెత్తగా ఉంది ఇదంతా, స్పాంజ్ ఉంటుంది కదా ఆ టైప్లో ఉంది. దాదాపు నడుము లోతు. ఏమన్నా నిధి దొరికింటదా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మధ్య మైకులు హ్యాండ్ ఇస్తాను ఈ మధ్య మధ్యలో, అందుకని చెప్పి కట్ చేసుకుని చెక్ చేసుకోవాల్సి వస్తుంది వాయిస్ రికార్డ్ అవుతుందో లేదా అని. చూడండి నడుము లోతు అయితే తవ్వేసినారు మొత్తం. ఇలాంటి తవ్వకాలు ఇంకా మనకు వెళ్తే కన్నా ముందుకి ఇంకా కనిపిస్తాయి. ఈ గుహలో ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, భక్తులు కూడా ఇప్పటికీ కూడా వచ్చి పూజలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కారణం ఏంటంటే అదిగోండి ఆ శివయ్య ఇట్లా స్ట్రైట్ అన్న ఈ శివయ్య మీకు నా నాకు తెలిసి మీరు కనుక క్లారిటీగా చూస్తే కన్నా చెప్పులు వేసుకున్నాను ఏమనుకోకండి. ఇది మొత్తం వచ్చేసి శివలింగం అనుకుంటే సైడ్కి ఉంటుంది కదా మనకి శివలింగానికి అభిషేకం చేసిన నీళ్లు పీఠం పోయేదానికి అలాగైతే అనుకోవచ్చు. మూడు స్టెప్పులు ఉన్నాయి, ఒకటి రెండు మూడో స్టెప్లో శివలింగం ఉంది. అలాగే మీరు ఆ వైట్ అది ఉంది కదా, అది చూసినట్లయితే శివలింగం పైన వినాయకుని తొండం ఒక ఇట్లా సైడ్కి ఉన్నట్లయితే మనకు చూసుకోవచ్చు. అలాగే పార్వతీదేవి అమ్మవారి వాళ్ళ ఆకారం నాకైతే కనిపిస్తూ ఉంది, కెమెరా కనిపిస్తుందేమో నాకైతే తెలియదు కానీ. అలాగే ఇంకో రకం చెప్పుకుంటే కనుక శైవ భక్తులు అంటే శివభక్తులకి శివలింగంగా కనిపించినప్పుడు విష్ణు భక్తులు ఉంటారు భక్తులు ఉంటారు కదా, వాళ్ళకైతే మాత్రం ఇది మూడు నామాల టైప్లో అయితే కనిపిస్తూ ఉంటుంది. అంటే చూడండి ఎంత గొప్పగా ఉందో. ఏ శైవులు కానీ వైష్ణవులు కానీ ఎవరూ బాధపడకుండా మనకైతే న్యాచురల్గా సహజసిద్ధంగానే ఈ యొక్క ఆకారం ఏర్పడింది. అందుకే ఈ గుహలో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ యొక్క శిల్పమే. చూసినట్లయితే గోడకి తగిలిసినట్టుంది కానీ ఎక్కడ ఏ సపోర్ట్ లేదు, పుట్టుకతోనే అలా పుట్టింది శిల పుట్టులాగా. అలాగే ఇంకా ఇట్లా ఇదేందో ఒకటేమో అరిస్తాయి గబ్బిలాలు, అది చూపించరా ఆ బొక్కలో చూడండి బా ఏమన్నా ఉన్నాయి ఆ గబ్బిలాలు, బీభత్సంగా ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము చెప్పినా కదా గుహలో విగ్రహాలు ఉన్నాయని చెప్పి, ఆ విగ్రహాల దగ్గరికి వెళ్దాము. మీకు నాకు తెలిసినవి అదిగోండి, అలా మీకు ఒక విగ్రహాల షేప్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మాత్రం మనం ఖచ్చితంగా మనం చెప్పులు అయితే షూ వదిలేద్దాం, ఎందుకంటే విగ్రహాలు పెట్టి అక్కడైతే పూజ చేస్తున్నారు, ఎవరి మనోభావం మనం దెబ్బతీయకూడదు కాబట్టి. ఇంకోటి షూ ఎందుకు ఇప్పట్లేదంటే ఇక్కడల్లా ఇదంతా పురుగులు, అంటే గబ్బిలాలు పెంట ఇదంతా, వీటిలో చిన్న చిన్న పురుగులు ఉంటాయి. అవి చూడండి మీకు కనిపిస్తుంటాయి, ఇదిగో అదిగో ఎగిరి ఎగిరినాయి. ఈ పురుగులు కరిచినప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి, అందుకే అంతమించి ఇంకేంలే. వాటి దగ్గర పోయిన తర్వాత మాత్రం నేను ఖచ్చితంగా షూ వదిలేస్తా. మొత్తం అంతా తవ్వకాలబ్బా, చాలా పట్టినా కానీ అదేందో ఉంటుందో చూడు, గుంతలు గుంతలు తవ్వుతా చూడు, ఆ టైప్ అయితే మొత్తం తవ్వేసినారు. మనమైతే ఇప్పుడు గర్భగుడిలోకి వచ్చేసినాం. గర్భగుడిని దాటిన తర్వాతనే మనకు అసలైన దైవ దర్శనం అయితే జరుగుతుంది. ఒకసారి వెళ్దాం రండి. గబ్బిలాలు చూడండి ఎంత ఇవి గుహలు ఎట్లున్నాయంటే గబ్బిలాలు పెద్ద పెద్దగా అయితే లేవు కానీ దండిగా ఉన్నాయి. చిన్న చిన్న గబ్బిలాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు మేమైతే ఇందాకలు వచ్చినప్పుడు మమ్మల్ని ఫస్ట్ చెక్ చేసుకుని వచ్చినప్పుడు మమ్మల్ని అసలు గుహలోకే రానిలేబ్బా. షూ విప్పేసి వెళ్దాం. గుహ ఇంతటితో అయిపోలే, ఆ విగ్రహాలు దాటిపోయిన తర్వాత కూడా ఇంకా ఉంది. ఎవరు అప్పుడే వీడియో స్కిప్ చేయకండి, ఇంకా విగ్రహాలు చూపించింది ఎండింగ్కి వచ్చిండేమో ఇంకేం చూసినాంలే అబ్బా అనుకుంటారు చాలామంది.
షూ అయితే ఇప్పేసిన. ఇంకా ఇవి అయితే మన మీదకి దాడి చేస్తూనే ఉండే, దాడి చేయరా డింబక, దాడి చేయనట్టు. అసలు ఈ నిధులు తవ్వే వాళ్ళకి ఏం పోయే కాలం ఏమో కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. సరస్వతీదేవి, లక్ష్మీదేవి, అలాగే శివుడు, పార్వతి, వినాయకుడు, ఇలా ముగ్గురు విగ్రహాలు ఉన్నాయి. దగ్గరికి రానా, ఇక్కడ పూజలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇద్దరు అమ్మవార్లు, అలాగే సతీ సమేతంగా ఉన్న శివయ్య ఫ్యామిలీ వాళ్ళకి ఎదురుగానే ఇక్కడ తవ్వినారు. ఇవి ఇక్కడ ఏమంత గనిగడ్డ ఉంటుందో ఏమో మనకే తెలియదు, కానీ వాళ్ళకైతే అసలు ఏదో సామెత ఉంది, దేవుని జోలికి పోయినా నిధుల జోలికి పోయినా కానీ పుట్టగతులు ఉండవు, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీకే ఎఫెక్ట్ అయినాయని చెప్తా ఉంటారు. అది ఎంతవరకు నిజమో కానీ ఖచ్చితంగా నమ్మాలి మనమైతే, ఎందుకంటే దేవునితో పని కదా. ఈడ మీకు అసలు సిసలైనది ఇంకొకటి చూపిస్తారండి అన్న. ఓ చూసుకోకుండా కాలు పెట్టిన గీడ కూడా తవ్వేసినారు. ఎట్లా రా అన్న నా ఎదురుగా. కానీ మీరు చూసినట్లయితే అమ్మవారికి తోరణం, సింహం తోరణం ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే చూడండి న్యాచురల్గా ఆర్టిఫిషియల్గా అయితే ఏర్పడింది. ఇక్కడైతే సింహాలు ఉన్నట్లు రౌండ్గా తోరణం. ఇక్కడ అమ్మవారి విగ్రహం మేబీ సహసిద్ధంగానే ఉండిండొచ్చు. ఈ తవ్వకాలు జరిపేవాళ్ళు వాటిని పలగొట్టినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. నాకైతే ఈ గుహ మొత్తానికి ఆ శివలింగం, అలాగే ఇక్కడ చూడండి ఈ తోరణం హైలైట్ అనిపిస్తూ ఉంది. ఇక్కడ రాయి మొత్తం చూపిన చుట్టూరు రాయి మొత్తం చాలా నల్లగా ఉంది, కానీ ఈ తోరణం చూడండి ఆవు పొదుగులతో చుట్టూరు వైట్గా అమ్మవారికి సింహతోరణం అంటారు కదా, ఆ టైప్ అయితే ఉంది. ఇంకా మనం ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాం. ఇంకా ఉందని చెప్పినారు. బా ఇక్కడ కూడా చూడండి, ఇది మట్టితో ఇక్కడ అంతా రాయి ఉందా, ఇక్కడ తోరణం లాగా ఉందా, ఇక్కడ చూడండి మళ్ళీ మట్టి. అసలు ఈ గుహని ఈ ఈ స్టోన్తో ఇది ఏర్పడింది అని చెప్పుకోవడం అంటే అసలు అయ్యే పనే కాదు. బ్యాక్ సైడ్ చూడండి గబ్బిలాలు, మా ఫ్రెండ్స్ అరుస్తాను ఇంకా పోరా స్వామి ఎంతసేపు ఉంటావురా నాయనా అని. రానా ఓకే, ఇక్కడ వరకైతే ఎండ్ అయిపోయింది అబ్బా గుహ. ఎందుకంటే మొత్తం ఇటుపక్క అటుపక్క రాయి, ఇక్కడికి వచ్చేసరికి మాత్రం మట్టి పెళ్ళతో షేపు ఎండ్ అయిపోయింది.
లోపల దిగాలంటే దిగచ్చు కానీ గబ్బిలాలు కరిచినాయి అనుకో ఇంకంతే. ఇప్పటికే చూడండి చెమటలు పట్టి అసలు ఆక్సిజన్ తీసుకుని కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మనము ఒకసారి నాకైతే కళ్ళ అట్లే ఉండిపోయింది ఆ శివయ్య ఆ సహసిద్ధంగా ఏర్పడిన స్ట్రక్చరు. ఒకసారి చూడాలబ్బా దాన్ని మళ్ళా. అసలు ఇంత గుహలో అసలు కింద ఎటువంటి సపోర్ట్ లేదు, ఏం లేదు. ఆ గోడకి అట్లా అట్లా ఆ టైప్లో శివుడి స్వరూపం అయితే ఉంది చూడండి, అసలు హైలైట్. సరే ఇట్లా ఇంత దూరం వచ్చినాం, మన పేరు కూడా శివానే. శివయ్యకి ఒకసారి దండం పెట్టుకుని పోదాం. జాగ్రత్త, రాయి ఉంది కింద పుచ్చుకుందా. ఇంకా రాండి, ఇంకా షూ మళ్ళీ పైన బయట వేసుకుందాం. కానీ ఎంత విశాలంగా ఉంది అబ్బాయి గుహ. గుహ పెద్దగా ఉండి ఆక్సిజన్ ఉంటుంది అనుకుంటే మళ్ళీ అది కూడా లేదు. చాలా అంటే చాలా విశాలంగా ఉంది. అసలు నాకు తెలిసి మనం చాలా గుహలు అయితే తీసినాం కానీ ఇరుకిరుకు గుహలు ఇంత విశాలమైన గుహ తీయడం నాకు తెలిసి మేబీ ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. అది అందులో ఈ గుహలో ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయి అసలు. సహసిద్ధంగా ఏర్పడిన శివయ్య, అలాగే ఇప్పటికీ కూడా ఇంత లోపల కూడా విగ్రహాలకి పూజ జరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి అసలు ఈ షేపు నా కళ్ళలోంచి అసలు మైండ్లోంచి పోవడమే లేదబ్బా. ఎంత ఎట్లుందంటే అసలు ఇట్లా ఎంత బాగా ఇంత సహసిద్ధంగా ఈ దేవుడు ఉన్నాడు అనే దానికి రూపంగా అయితే మనము ఈ విగ్రహాన్ని చెప్పుకోవచ్చు. చూడండి ఇటుపక్క అటుపక్క ఏమే కానీ లేవు, ఆవు పొదుగు షేపులో ఏర్పడి ఈ రాళ్ళు ఎట్లా వచ్చినాయో ఏమో అసలు నాకైతే చూస్తానే అసలు వావ్ అనిపించింది. వావ్ మూమెంట్ ఇది నాకైతే మాత్రము. గుహలో నేను ఎప్పుడైతే శివలింగం ఆకారంలో ఉన్న రాళ్ళను చూసినా కానీ అసలు నేరుగా శివయ్యే సాక్షాత్తు ఇక్కడ వెలిసినట్లయితే మనకు కనిపిస్తూ ఉంది. నిజంగా ఈ గుళ్ళో పూజలు చేసే భక్తులు ఎవరైనా ఉంటే కనుక మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టాలబ్బా. ఎందుకంటే ఇంత గుహలోకి వచ్చి మీరు ఇలాంటి ప్లేస్ని చూపించి అక్కడ ఇంకా పూజలు చేస్తాను చూడండి, మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఇంకా మనము బయటికి వెళ్దాం. కానీ ఇట్లా తవ్వే వాళ్ళకి చెప్పేది ఒకటే ఒకటి, షూ పట్టుకొని చెప్తానని కాదు కానీ ఎవరైనా గుహల్లో మాత్రం తవ్వకాలు చేయొద్దు ఎవరు కూడా. అవి న్యాచురల్గా ఉన్నాయి, వాటిని అలాగే వదిలేద్దాం. నిజంగా మీకు ధనం దక్కాలంటే అయినా ఏ రకంగా దక్కుద్ది, ఇలాంటివి మాత్రం చేయొద్దు. మొత్తం ఇదంతా ఇప్పుడు చూడండి గబ్బిలాలు మనం అటు ఇక్కడ పోయేసరికి మొత్తం ఇక్కడ వచ్చినాయి. మనం బయటికి వెళ్దాం కదా, మనం లోపలికి వెళ్ళిపోతాయి.
రిలాక్స్ అమ్మా, రిలాక్స్. అబ్బా ఈ ఈ ఎగురుతా అంటే చల్లగా గాలి తగులుతా ఉంది.